షేక్ మహబూబ్ బాషా, షేక్ వహీదాబీ, లక్ష్మీ బసప్ప, K Padma, K Shantaraju, T Lakshmi, India,
ఇటు చూడమ్మా.
రొద్ద శ్రీదేవి.
9వ వార్డు మహిళలకు ఈరోజు 2100 కట్టిన, 2014-15లో కట్టిన పట్టాలు ఈరోజు మీకు ఇచ్చినారు. రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డిని, మన సాయి ప్రసాద్ రెడ్డిని మర్చిపోకుండా ఫ్యాన్ గుర్తుకు ఓటేసి ఖచ్చితంగా వాళ్ళని మరి సీఎం, ఎమ్మెల్యే చేయాలని మన వార్డు మహిళలకు నేను చేతులు ఎత్తి మొక్కుతున్నాను. దయచేసి మర్చిపోకండి. రాబోయే రోజుల్లో కూడా ఎన్నో పథకాలు ఇచ్చినాడు జగన్మోహన్ రెడ్డి. అమ్మఒడి అయితేమి, చేయూత అయితేమి, ఈ 2-3 రోజుల 16 తారీఖు 18,700 కూడా మీ మహిళల అకౌంట్లో పడుతున్నాయి. ఈ పింఛన్ గురించి చెప్తే పింఛను 5:30, 6 గంటలకి యా సీఎం అట్లా మీ ఇంటికి పంపిస్తున్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి సార్ని సీఎం, మన ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి మంచి మెజారిటీ గెలిపించి జగన్మోహన్ రెడ్డి సార్ని సీఎం చేయాలని ఇంత వచ్చిన మహిళలందరికీ రెండు చేతులెత్తి మొక్కుతూ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను.
మన ఆదోని ఎమ్మెల్యే, ఒక్క నిమిషం, ఆదోని ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారికి, మన యువ నాయకుడు జయ మనోజ్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతూ, ప్రెస్ వాళ్ళకి, మా ఏరియా ప్రజలకు అందరికీ నా నమస్కారములు. ఈ రోజు మనం 2100 కట్టిన వాళ్ళు, రాజశేఖర రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు 2000 కట్టిన వాళ్ళకి మన ఆదోని ఎమ్మెల్యే ప్రసాద్ రెడ్డి 103 పట్టాలు ఇచ్చాడు. ఈ రోజు 31 పట్టాలు ఈ రోజు డిస్ట్రిబ్యూట్ చేసి 100 ఇచ్చాము. జగనన్న 160 ఇచ్చారు. ఇన్ని పట్టాలు ప్రజల మన జగనన్న మేలు అమ్మఒడి అయితేనేమి, ఇది అయితేనేమి, ఇన్ని రత్నాలు, మళ్ళీ నవరత్నాలే కాకుండా చాలా చాలా విధాలుగా ప్రజలను ఆదుకున్న మన ఏకైక ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం. మన ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి కృషి ఈ ఆదోనికి చేసిన ఎవరు మర్చిపో. మళ్ళీ మన ప్రభుత్వం కోసం ప్రజలంతా ఏకమై మన జగన్ ఏదే అడిగా ఇంటికి మేలు జరిగిందంటే ఓటేయండి, మీరు అది తీసుకోండి. ఏ ప్రభుత్వాలు వచ్చి ఏ రాజకీయ పార్టీలు వచ్చి ఎన్ని విధాలు మిమ్మల్ని మభ్యపెట్టినా మర్చిపోకూడదు. మనం చేసిన తాత ముత్తాతలు ఏ ప్రభుత్వం చేయనంత మన జగనన్న ప్రభుత్వం, మన ఆదోని ఎమ్మెల్యే సాయి రెడ్డి కృషితో పేదలకు జరిగిందంటే చాలా గొప్ప విషయం. ఇంతకంటే ఇంకా ప్రెస్ మీట్ లేదు. అందరికీ దేవి నెక్స్ట్ వార్డ్ 20 మొత్తం 230 ఇచ్చాం. టిడ్కోవి 100, జగనన్నవి 20.